దేవుని నామానికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త 19వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాం. అందుకాయన, మంచి కార్యమును గురించి నన్నెందుకు అడుగుచున్నావు? మంచివాడు ఒక్కడే. నీవు జీవములో ప్రవేశింప గోరిన ఎడల ఆజ్ఞలు గైకొనుమని చెప్పెను. నీవు జీవములో ప్రవేశింప గోరిన ఎడల ఆజ్ఞలను గైకొనుమని చెప్పెను. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువు ఈ యొక్క అధ్యాయములో, ఈ యొక్క వచనాలలో ఒక యవనస్తునితో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. యవనస్తుడు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి సందేహాలుంటే ఆ సందేహాలను పరిష్కారం చేసుకోవడానికి వచ్చాడు అనుకుంటాను. ఒక యవనస్తుడు ఆయన దగ్గరికి వచ్చి, బోధకుడా, నిత్య జీవమును పొందుటకు నేనేమి మంచి కార్యమును చేయవలెనని ఆయన అడిగెను. మంచి కార్యములు చేస్తే నిత్య జీవము కలుగుతుంది అనుకున్న ఈ యవనస్తుడు యేసుక్రీస్తు ప్రభుని వచ్చి అడుగుతున్నాడు, నేను నిత్య జీవము అనగా పరములో నిత్యము జీవించే స్థలము, నిత్యము జీవించే వారిగా మనం ఉండాలంటే నేనే కార్యములను చేయాలి, మంచి కార్యములు ఏవి అని అడుగుతున్నాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు, మంచి కార్యములు నన్ను ఎందుకు అడుగుతున్నావు? మంచివాడు ఒక్కడే, మంచి చేసే వ్యక్తి ఒకడే ఒకడు, ఆయన దేవుడు అని చెప్తూ ఆ వ్యక్తితో అంటున్నాడు, నీవు జీవములో ప్రవేశింప గోరిన యెడల నా ఆజ్ఞలను గైకొనుమని చెప్పెను. అందుకే ఆ యవనస్తుడు అంటాడు, ఏ ఆజ్ఞలు అని ఆయన అడగగా యేసుక్రీస్తు ప్రభు ఆజ్ఞల లిస్టుని చెప్తూ ఉంటున్నాడు కదా. మనందరికీ కూడా పరిచయమైన ఆ యొక్క ఆజ్ఞలే, కానీ వింటున్నాం కానీ పాటించము కదా. యవనస్తుని వలె అన్ని మనము చేస్తామనుకుంటున్నాం కానీ చేయలేకపోతుంటున్నాం. అందుకు యేసు ప్రభువు ఆయనతో అంటున్నాడు, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, తల్లిదండ్రులు సన్మానింపుము, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అనునవియే అని చెప్పెను. ఇవన్నీ కూడా ఎక్కడున్నాయంటే నిర్గమకాండం 20 అధ్యాయములో 1వ వచనం నుంచి 17 వచనాల వరకు మనం చదువుకోవచ్చు. 10 ఆజ్ఞలు స్పష్టంగా రాయబడి ఉన్నాయి. అవేవనగా, నేను తప్ప వేరొక దేవుడు మీకుండకూడదు, పైన ఆకాశమందు కానీ కింద భూమి యందు కానీ భూమి కింద ఉండు నీళ్ళయందు కానీ ఏ నామమైనను ఏ రూపమైనను నువ్వు చేసుకొనకూడదు.
ఏ విగ్రహమును చేసుకొనకూడదు, వాటిని సాగిలపడొద్దు, పూజింపొద్దు అని చెప్తున్నాడు. ఏలయనగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గల దేవుడను. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించడం వల్ల జ్ఞాపకం నుంచుకో. 6 దినములు నువ్వు కష్టపడి 7వ దినమున నీవు యెహోవాకు విశ్రాంతి దినము, దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ పరదేశి అయినను ఏమి కూడా పని చేయకూడదు. 6 దినములలో యెహోవా ఆకాశము భూమి సమస్తమును సృజించి 7వ దినమున విశ్రమించెను. అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరచెనని చెప్తూ, దేవుడు నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. నరహత్య చేయొద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకవద్దు, పొరుగువాని ఇల్లు నాశింపవద్దు, పొరుగువారి భార్యనైనను వాని దాసులైనను దాసినైనను ఎద్దైనను గాడిదైనను పొరుగువాని ఏదైనా ఆశింపకూడదని చెప్పెను. ఈ ఆజ్ఞలన్నీ కూడా రాయబడి ఉంటున్నాయి. ఈ ఆజ్ఞలన్నిటినీ కూడా నువ్వు గైకొనువా అని చెప్తుంటే అందుకు ఆ యవనస్తుడు, ఇవన్నీ అనుసరించుచూనే ఉన్నాను, ఇకను నాకు కొదువు ఏమని ఆయన అడిగాను. చూడండి, యవనస్తుడు ఈ ఆజ్ఞలన్నిటినీ నేను పాటిస్తాను, ఇంకా నాకు కొదువైనది ఏదుంది ప్రభువా అని అడుగుతూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకు యేసు, నీవు పరిపూర్ణుడు అగుటకు కోరిన యెడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడింపుమని అతనితో చెప్పెను. అయితే ఆ యవనస్తుడు మిగులు ఆస్తి గలవాడు కనుక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయెను. యేసుక్రీస్తు ప్రభు అంటాడు, నీవు పరిపూర్ణుడుగా కావాలంటే నువ్వేం చేయాలంటే నీకు కలిగినదంతా కూడా అమ్మివేసిరా, నన్ను వెంబడించు అన్నాడు. కానీ యవనస్తుడు మనసు నొచ్చుకున్నాడు. ఎందుకంటే మిగులు ఆస్తిపరుడు, అంత ఆస్తిని ఇవ్వడానికి అతనికి ఇష్టం లేకపోయింది. ఆస్తియే సమస్తం అనుకున్న ఆ వ్యక్తి యేసు ప్రభు ఇచ్చే నిత్య జీవమును పొందుకోకుండా వెళ్ళిపోయాడు. యేసుక్రీస్తు ప్రభు అంటాడు, పునరుత్థానమును జీవమును నేనే, నీకు జీవము కలుగ చేయవాడు ఆయనే, మరణం నుండి తప్పించగలిగిన దేవుడు ఆయనే, పరలోకములో నిత్యము ఆయనతో పాటు జీవించే కృపను అనుగ్రహించేవాడు ఆయనే. మరి ఆయన జీవము నీకు ఇవ్వాలనుకున్నప్పుడు నీవు ఆజ్ఞలను గైకొనవలెను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఆజ్ఞలకు మనం ఎంత విలువ ఇస్తూ ఉంటున్నాం? దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వల్ల వచ్చు జీతము మరణము. మరి ఆ యొక్క పాపమును చేస్తూ దేవునికి నువ్వు ఒకవేళ దూరంగా ఉన్నావేమో, దేవుని ఆజ్ఞలకు లోబడుకోకుండా దేవునికి ఇష్టం లేని జీవితాన్ని జీవిస్తూ నువ్వు బ్రతుకుతూ ఉన్నావేమో. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము స్పష్టత కలిగినదిగా మనతో మాట్లాడుతుంది. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 23వ వచనములో మనం చదువుకుందామా? రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 23, ఏలయనగా పాపం వల్ల వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. ప్రభు అయిన యేసు క్రీస్తు నందే నీకు నిత్య జీవము. ఆ నిత్య జీవముని పొందుకోవాలంటే నువ్వు ఆజ్ఞలకు లోబడే బిడ్డగా ఉండాలి. ఆజ్ఞలను వ్యతిరేకించి నువ్వు బ్రతుకుతున్నావేమో, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా నువ్వు జీవిస్తున్నావేమో, ఆజ్ఞను అనుసరించకుండానే నువ్వు నీ ఇష్టానుసారమైన బ్రతుకును బ్రతికి నేను నిత్య జీవమునకు వెళ్తానంటే ప్రయోజనము లేదు. మత్తయి సువార్త 22వ అధ్యాయము 36 నుంచి 40 వచనాల వరకు, బోధకుడా, ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏది అని అడిగాను. అందుకు ఆయన, గమనించండి నా ప్రియమైన సహోదరుడా సహోదరి, మీ నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను నీ పూర్ణ మనస్సుతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను. ఇది ముఖ్యమైనది, మొదటిదైనది ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, ఇది రెండవ ఆజ్ఞ. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రం అంతటికి ప్రవక్తలకును ఆధారమై ఉన్నవని అతనితో చెప్పెను.
Low battery, please charge.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు ఈ ఆజ్ఞలకు నువ్వు లోబడుతున్నావా? ఈ ఆజ్ఞలకు నువ్వు విధేయత చూపుతున్నావా? లేక నీ ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించి ఇదిగో నాకు నిత్య జీవంలో స్థానము కావాలని కోరుకుంటున్నావా? నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఆజ్ఞలకు లోబడే వారిగా ఉండాలి. దేవుని వాక్యానుసారంగా జీవించే వారిగా మనం ఉండాలి. ఆజ్ఞను అతిక్రమించకుండా ఆజ్ఞానుసారముగా జీవించాలి. నీవు జీవములో ప్రవేశించాలంటే ఆజ్ఞలకు లోబడాలి. ఆజ్ఞను అతిక్రమించినారు. ఆదాము అవ్వ ఏదెను తోటలో ఆజ్ఞను అతిక్రమించి పాపము చేశారు. దానికి ఆత్మీయమైన మరణము పొంది జీవము కలిగిన ఆ యొక్క దేవుని సన్నిధిలో నుండి బయటికి వచ్చారు. పాపముతో నింపబడ్డారు. ఒక్క మానవుని తప్పుల వలన లోకంలోనికి పాపము ప్రవేశించి మనమందరము కూడా పాపము మార్గంలో వెళ్ళిపోతూ ఉన్నాం.
Low battery, please charge.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున నీవు నేను కూడా ఒకవేళ పాపము చేసిన వారిగా ఉన్నామేమో, అతిక్రమము చేస్తూ ఉంటున్నామేమో, ఆజ్ఞలకు లోబడుకోకుండా మన ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ భయం లేకుండా దేవుని సన్నిధిలో మనం ఉంటున్నామేమో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం.
దేవుని ఆజ్ఞలకు లోబడి ఆయన వాక్యానుసారంగా జీవిస్తూ బ్రతికే వారిగా మనం ఉండాలి. నిత్య జీవములో మనకు స్థానము కావాలంటే ఈరోజు ఈ భూమి మీద నువ్వు ఆజ్ఞలకు లోబడాలి. ఎంతమంది ఆజ్ఞలకు లోబడుతున్నాం? ఎంతమంది దేవుని వాక్యానికి భయపడుతున్నాం? లేక మన ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ మనం బ్రతుకుతూ ఉన్నామా? నీకు నిత్య జీవము కావాలా? నిత్య జీవంలో స్థానము కావాలా? నిత్యము జీవించే ఆ యొక్క పరదైసులో దేవుని సన్నిధిలో పరలోకంలో నువ్వు ఉండాలంటే భూమి మీద ఆయన ఆజ్ఞలను గైకొనవలెను. ఒకవేళ నువ్వు కూడా ఆ ధనవంతుని వలె దేవుని దగ్గర నుంచి తిరిగి వెళ్ళిపోతున్నావా? యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరు పొందుకొని పోయారు, ఒక్క యవనస్తుడు తప్ప. మత్తయి సువార్త 19వ అధ్యాయం 17వ వచనంలో రాయబడిన ఈ యొక్క వ్యక్తి ఒక్కడే ఏమి పొందుకోకుండా పోయాడు. ఒకవేళ ఆ యవనస్తుని వలె నువ్వు ఉన్నావేమో, యేసు దగ్గరకు వచ్చావు, కానీ యేసయ్య చెప్పిన మాటలను విని చేయలేక వెనక్కు తిరిగావేమో. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఒక మాట అంటాడు ఆ వ్యక్తిని చూసి. ఆయన అంటాడు, పరలోక రాజ్యంలోనికి మరి ధనవంతులు పోవుట కష్టమన్నాడు. చూడండి, ఇదిగో ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనుము అని అంటున్నాడు. నిత్య జీవమును మనము స్వతంత్రించుకునే వారిగా మనం ఉండాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అశాశ్వతమైన లోకమును చూసి మనము మురిసిపోతున్నాం, ఇదే శాశ్వతమని అనుకుంటున్నాం. ఇక్కడ మనం పర్మనెంట్ గా ఉండము. ఇక్కడ ఇది మన యొక్క నివాసము కాదు, ఇది శాశ్వతమైనది కాదు. మనకు ముందుగా ఎంతో మంది లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఏదైనా తీసుకొని వెళ్ళాలంటే లేవు కదా, అన్ని వదిలిపెట్టి వెళ్ళారు. మరి నీవు నేను కూడా ఒకరోజు అదే రీతిగా వెళ్ళాలి. కాబట్టే ముందుగానే మనము యేసుక్రీస్తు ప్రభుని ఎరిగి యేసుక్రీస్తు ప్రభు మార్గములో ఆయనను అనుసరించి ఆయన ఆజ్ఞలను కట్టడలను గైకొని ఆయన చెప్పిన రీతిగా మనం బ్రతికినట్టయితే మనకు ఏముందంటే ప్రవేశం ఉంది. ఎక్కడ? జీవములో ప్రవేశం ఉంది. నిత్య జీవంలో మనకు ప్రవేశమును ఆయన ఇవ్వబోతూ ఉంటున్నాడు. ఎందుకంటే పునరుత్థానము జీవము ఆయనే.
ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కడు కూడా నశించిపోడు. ఆయనను నమ్మిన ప్రతి ఒక్క బిడ్డకు నిత్య జీవంలో స్థానం ఉంది, దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈరోజు ఆజ్ఞలకు లోబడదాం, వాక్యానికి లోబడదాం, మనుషులకు కాదు. నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ బలముతో నువ్వు దేవుణ్ణి స్తుతించి ఆరాధించు, పొరుగువారిని ప్రేమించు. ఈ ఆజ్ఞలను నువ్వు గైకొన్నప్పుడు దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యాలను చేయడానికి సంసిద్ధంగా ఉంటున్నాడు. హల్లెలూయా. దేవునికే మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన దేవా, నీకు స్తోత్రాలు నాయనా. మేము జీవంలో ప్రవేశించాలంటే నిన్ను వెంబడించాలి. నిన్ను వెంబడించాలంటే నీ ఆజ్ఞలకు లోబడాలి. నీ ఆజ్ఞలకు లోబడాలంటే మా పాపపు జీవితాన్ని మేము వదిలిపెట్టాలి. వదిలిపెట్టినప్పుడు ప్రభువా, మీ రక్తము చేత మమ్మల్ని కడిగి శుద్ధీకరించుకొని నీ బిడ్డలుగా మాకు స్థానాన్ని ఇస్తావయ్యా. మీ బిడ్డలుగా ఉన్న మేము అనునిత్యము నిన్ను వెంబడించే బిడ్డలుగా మమ్మల్ని మార్చమని అడుగుతూ, ప్రభువా, జీవములో మేము ప్రవేశించినట్టుగా మాకు సహాయం చేయండి. నైనా, నిర్జీవమైన ఈ లోకంలో మేము ఉంటున్నాం. నిర్జీవమైన క్రియలను మేము కలిగి ఉంటున్నాం. నిర్జీవమైన బ్రతుకుని మేము బ్రతుకుతుంటున్నాం. ఆ బ్రతుకు మాకు అవసరం లేదు ప్రభువా. నిత్య జీవంలో మీ బిడ్డలుగా మేము జీవించడానికి, జీవంలో మేము ప్రవేశించడానికి మాకు సహాయం చేయమని, ఆత్మైన దేవ, మాతో మీరుండి కార్యమును జరిగించమని, మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని, విన్న వాక్యమును ధ్యానించుకొని నైనా మా హృదయాలలో భద్రపరుచుకునే భాగ్యాన్ని మాకు దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. హల్లెలూయా.